బిఎస్ఎన్ఎల్ సేవలను ప్రజలకు మరింత చేరువ చేస్తున్నట్లు సంస్థ జీఎం పలివెల రాజు తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ఆయన మాట్లాడుతూ కేవలం రూపాయికే బిఎస్ఎన్ఎల్ సిమ్ కార్డు ఇస్తున్నామని, మొదటి నెలలో 30 రోజుల వ్యాలిడిటితో ఈ సర్వీస్ కల్పిస్తున్నట్లు తెలిపారు. ఆగస్టు నెలాఖరు వరకు ఈ సరికొత్త ఫ్రీడమ్ ప్లాన్ అమల్లో ఉంటుంది అన్నారు. 400 రూపాయలకి జీఎస్టీతో సహా ఇంటర్నెట్ బిఎస్ఎన్ఎల్ కొత్త ఆఫర్లు వివరించారు. ఏజెన్సీలో కూడా టవర్లు అదనంగా పెట్టి ఫ్రీక్వెన్సీ పెంచామని తెలిపారు. సిగ్నల్ సమస్య రాకుండా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. కార్యక్రమంలో డీజీఎంలు సత్యనారాయణ, శైలజ, ఏజీఎంలు భమిడి శ్రీనివాస్, శారద, జయశ్రీ, విజయ, భాస్కర్ రెడ్డి, రవీందర్ బాబు, డీఈలు భీమరాజు, అప్పారావు, ఎస్డీఈలు సురేష్ కుమార్, నాగార్జున, కృష్ణ, పీఆర్ఓ కె వాసు పాల్గొన్నారు.
ఈరోజు బిఎస్ఎన్ఎల్ రెండు ప్రముఖమైన అద్భుతమైన కానుకలను ప్రజలకు అందిస్తుందండి. ఒకటి మొబైల్ 1 రూపాయితో రీఛార్జ్తో నెల అంతా మాట్లాడుకునే సౌకర్యం కల్పిస్తుందండి. అన్లిమిటెడ్గా మాట్లాడుకునే సౌకర్యం కల్పిస్తుంది. అలాగే 2 జీబీ డేటా, ప్రతిరోజు 2 జీబీ డేటాతో, అలాగే 100 ఎస్ఎంఎస్లతో ఈ ప్లాన్ అమల్లో ఉందండి. ఇది 1 ఆగస్ట్ నుంచి 31 ఆగస్ట్ వరకు ఈ ప్లాన్ అమల్లో ఉంటుందండి. ఇది ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన సందర్భంగా, స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ కానుక ప్రకటన జరిగిందండి. అలాగే అడ్వర్టైజ్ రంగంలో మన 400 రూపీస్తో బిఎస్ఎన్ఎల్ ఐఎఫ్టీవీ కూడా లాంచ్ చేసిందండి. దాంట్లో 44 పే ఛానల్స్, అలాగే అవి దాంట్లో కూడా రీజనల్ ఛానల్స్ కూడా ఉంటాయి. అలాగే 400 plus free to air channels, అలాగే 9 ఓటీటీలతో ఇది అద్భుతమైన ప్లాన్ అని బిఎస్ఎన్ఎల్ అందిస్తుందండి. వీటిని అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే 249 ప్లాన్ ఎఫ్ఆర్సి బదులు 1 రూపాయితోటి ఈ మొబైల్ ప్లాన్ అమల్లో ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క ఈ ప్లాన్ మొదటి నుంచి కూడా ప్రజలందరూ కూడా మంచి ఎక్కువగా తీసుకుని మనల్ని బిఎస్ఎన్ఎల్ని బలోపేతం చేస్తున్నారండి. అదేవిధంగా అందరూ కూడా 31 తారీఖు వరకు ఉపయోగించుకుని తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే ఈ మన బిఎస్ఎన్ఎల్ 4G technology కూడా ఈ మన సొంత టెక్నాలజీతోటే మన ఇండియాలోనే ఇది డెవలప్ చేయడం జరిగిందండి. అది మన ఐఐటీస్, C dot, ITI, అలాగే టీసీఎస్ వీళ్ళందరూ కూడా, అలాగే తేజాస్ వీళ్ళందరూ కూడా అందరూ కలిసి పట్టుదలగా చేసిన ఈ ప్రాజెక్ట్ పెద్ద ప్రాజెక్ట్ అండి ఇది. ఈ టెక్నాలజీ వల్ల మనం ఇంకా భవిష్యత్తులో ఎక్కువ కవరేజ్ ఇవ్వడానికి, ఎక్కువగా మనము కవరేజ్ పెంచుకోవడానికి, అలాగే ఇతర దేశాల్లో కూడా మన టెక్నాలజీ అమ్మడానికి కూడా అవకాశం ఉంటుందండి. ఆ విధంగా బిఎస్ఎన్ఎల్ ఇండియా ఒక మూడవ ఆర్థిక వ్యవస్థగా తయారవుతుంది అనేది మనం తొందరలోనే చూడగలుగుతాము. కాబట్టి అందరూ ప్రజలందరూ కూడా ఈ టెక్నాలజీని, 4G technology ఉపయోగించుకుని, ఈ సిమ్స్ ద్వారా ఏదైతే ఫ్రీగా ఇస్తున్నామో 1 రూపీతో ఆ సిమ్స్ ఉపయోగించుకుని బిఎస్ఎన్ఎల్ ఇది ప్రభుత్వ సంస్థ కాబట్టి వీటిని బలోపేతం చేయవలసిన అవసరం అందరికీ ఉంది. ఎందుకంటే బిఎస్ఎన్ఎల్లో ప్రతి పైసా కూడా మళ్ళా ప్రజలకి అది చేరువవుతుంది. కాబట్టి అందరూ కూడా బిఎస్ఎన్ఎల్ని బలపరిచి ఆశీర్వదించాల్సిందిగా.